కొమరయ్య సంచి తగిలిచ్చాడుగా. మీకు ఫస్ట్ సినిమాలో ఒక షాట్ ఉంది కదా, జస్ట్ ఆకుల మించలు అలా రివీల్ అయిపోతే కాకి ఉంటుంది. అక్కంచెలు చూస్తే కింద చెట్టు ఉంటుంది, చెట్టు కింద మన కొమరయ్య ఇక్కడ కూర్చుంటాడు. ఎస్పెషల్లీ ఆ షాట్ మేము బాగా ఆలోచించినాం కదా మనం. అంటే దానిలో మేము ఏం చెప్పాలనుకున్నామంటే, ఇప్పుడు ఇంత పెద్ద చెట్టు ఉంది కదా, ఇన్ని బ్రాంచ్లు ఉన్నాయి, ఈ కొమ్మలన్నిటికీ ఇవన్నీ స్టాండర్డ్ నిలబడాలంటే కావాల్సింది ఆ కింద కాండం. ఏదైనా కూడా వాటి లైఫ్ అంతా ఈ కాండం సాలిడ్గా ఉన్నప్పుడే అని ఒక సింబాలిక్ షాట్ అనుకున్నాము. సో that's what, అంతే కదా. ఆ పైనుంచి కొమ్మలన్నింటినీ ఎస్టాబ్లిష్ చేసుకుంటూ అట్లా టిల్ డౌన్ చేస్తే ఏదైతే కాండం ప్లేస్లో కొమరయ్య ఉంటాడు. సో.